Chandrababu గారు ముఖ్యమంత్రిగా గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారా, జగన్ గారు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారా? మీ ఒపీనియన్?
chandrababu Naidu గారు ముఖ్యమంత్రి అవ్వాలి.
హ్మ్.
ఎందుకంటే ఈ యువతకి మరి ఉద్యోగావకాశాలు కావాలి కదా మనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఇప్పుడు రాజధాని ఎక్కడుంది మనకి?
హ్మ్.
రాజధాని ఇప్పుడు జగన్ జగన్లో ఇంట్లో ఉన్నాయి, అదే తాడేపల్లిగూడెంలో ఉన్నాయి, అంతేనా?
మూడు రాజధానులు మూడు రాజధానులు పెట్టారు. హ్మ్. ఆ! తాడేపల్లి అండి. తాడేపల్లి. ఆ!
తాడేపల్లిలో ఉన్నాయి మూడు జా మూడు రాష్ట్ర అది
<laughs> ఆ!
బాగుంటుంది. అలాగా రాజధాని లేకుండా చేసాడు, పోలవరం లేకుండా చేసి పడేసాడు, రోడ్లు లేకుండా చేసాడు, ఈ మధ్య చేసాడు రోడ్లు.
హ్మ్. హ్మ్.
ఇంకా మన దాకా మాకు దగ్గులే, ఎంచేతంటే బూడిద లోపలికి వెళ్ళిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
చేత జగన్ రాకూడదు.
హ్మ్.
ఎంచేతంటే
రాకూడదంటారా?
ఎవరు వచ్చినా ఇబ్బంది లేదు, జగన్ రాకూడదు.
హ్మ్.
ఇంకో పార్టీ ఏదైనా వచ్చేసింది అనుకో పర్లేదు, దానికేముంది.
హ్మ్. హ్మ్.
అవి మరి అభివృద్ధి లేదు కదా, ఏదో డబ్బులు ఇస్తున్నారు, కొంతమందికి ఇస్తారు, కొంతమందికి ఇవ్వరు.
హ్మ్. సంక్షేమ పథకాలు గట్టిగా ఇస్తున్నట్టున్నారు. ఆ!
అది అది ఇవాళ కాదు, పెన్షన్లు ఉన్నాయి.
ఆ!
ఎన్టీ రామారావు టైంలో ముప్పై ఐదు రూపాయలు ఉండేది పెన్షన్, అయినా ముప్పై ఐదు రూపాయల టైంలో పెన్షన్ ఇచ్చారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
తర్వాత chandrababu నాయుడు టైంలో డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చారు.
హ్మ్.
ఆ తర్వాత రాజశేఖర రెడ్డి టైంలో రెండు వందలు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
తర్వాత మళ్ళీ chandrababu నాయుడు టైంలో వెయ్యి చేశారు.
రెండు వేలు చేశారు. హ్మ్. అదే చివరిగా చివరికి రెండు వేలు దాకా చేశారు.
వెయ్యి చేసిన తర్వాత రెండు వేలు చేశారు.
ఆ!
ఇప్పుడు రెండు వేలు ఇస్తా అన్నారు, రెండు వేలు ఇచ్చేస్తా మొదలెట్టాడు chandrababu నాయుడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత జగన్ ఏమన్నాడు, నెలకి సంవత్సరానికి అంటే అలాగని చెప్పలేదు ముందు,
హ్మ్. సంవత్సరం సంవత్సరం కొంచెం కొంచెం పెంచుకుంటూ వస్తున్నారు.
అలాగ అనలేదు. ముందు మొత్తం మూడు వేలు ఇచ్చేస్తా అన్నాడు.
ఆ! ఆ!
మూడు వేలు ఇచ్చేస్తా అంటే సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు చెప్పండి, అలా పెంచుకొచ్చాడు.
నలభై ఆ! ఆ!
లాస్ట్ ఒకే నెల తీసుకున్నారు వాళ్ళు, జనవరి నెలలో తీసుకున్నారు అంతే కదా.
హ్మ్. ఆగిపోయింది. ఆ!
మూడు వేలు జనవరి నెలలో తీసుకున్నారు.
ఆ!
అలా తీసుకున్నారు, అంత ముందు తీసుకున్నారా?
ఆ! హ్మ్.
అదే మరి ఇంకా ఎవరైనా అయితే ఇంకో ముఖ్యమంత్రి అయినా మరి మూడు వేలు ఇచ్చేద్దరు కదా మాట అన్న తర్వాత.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంచేత మాట మీద ఏముంటుంది, ఏదో డబ్బులు <laughs> కొడుతున్నాడు.
హ్మ్.
పెన్షన్ వాళ్ళు అందరూ ఇవాళ కాకపోతే ఇంకొకరికైనా ఇస్తారు, ఇంకో ముఖ్యమంత్రిని ఇచ్చేస్తాడు కదా.
హ్మ్. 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 హ్మ్.
అంచేత పెన్షన్ వాళ్ళు వేస్తారని అది కూడా ఉండదు.
ఓ ఓవరాల్ మీ Ramachandrapuramలో ఎలా ఉండబోతుందండి? మీ Ramachandrapuram నియోజకవర్గంలో?
Ramachandrapuram నియోజకవర్గం తెలుగుదేశం గ్యారంటీగా ఎక్కువ మెజారిటీ మీద తగ్గుద్ది.
హ్మ్. ఇక లోకలోళ్ళు కాదనే ఫీలింగ్ ఇలాంటివి ఏమి ఉండవు అంటారా అంతా?
ఏమీ లేవు, లోకల్ కాదు, మొత్తం అంతా ఏకమైపోయారు. ఇప్పుడు మీటింగ్ పెడుతుంటే జనం అంతా Janasena, ఇది ఏమీ లేదు Janasena
ఆ! హ్మ్. Janasena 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 కలయిక బాగా
ఎక్కువ జన Janasena జాయిన్ జనమే ఇందులో.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కడ Ramachandrapuram నియోజకవర్గంలో Janasena జనం అంతా తిరుగుతున్నారు.
హ్మ్. సుభాష్ గారు. హ్మ్.
ఒక వర్గం ఏంటంటే చౌదరీస్ ఉన్నారు, ఇక్కడ కాపులు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు వర్గాలు కరెక్ట్గా ఉన్నాయి.
హ్మ్.
మూడో వర్గం వీళ్ళు శెట్టిపల్లి శెట్టిపల్లి కదా, మన ఇద్దరు ఇటు ఉన్నారు కాబట్టి సిరిసగం అయిపోతుంది.
శెట్టిబలిజ సొంత సామాజిక వర్గం. అది మరి అటు ఇటు స ఆ! సరిసగం. హ్మ్.
ఏ అదర్ బీసీలు ఉన్నారు, ఎవరో చేనేత కార్మికులు కదా, నూటికి నైంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళే పెడతాయి.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇంకా మాకళ్ళు సాకళ్ళు మంగళ్ళు కుమ్మర్లు గిమ్మర్లు అన్నీ ఈ TDP ఉంటాయి.
హ్మ్. హ్మ్. TDP వైపే ఉన్నాయంటారా? మెజారిటీ. ఆ!
అది విజయం చేస్తారు అది బాగుంటుంది.
ఓవరాల్గా ఇక్కడ కూటమి అభ్యర్థి సుభాష్ గారి విజయం ఈజీ అంటారు. ఓకే అండి. ఓకే. రైట్ అండి.
ఆయన కూడా మన అంత వ్యక్తిగతంగా మనకే తెలీదు, అతనితో పరిచయం లేదు.
హ్మ్. హ్మ్.
అతను ఎక్కడి నుంచి వచ్చాడు పర్వాలేదు, ఎక్కడి నుంచి వచ్చానో వేణు ఎక్కడి నుంచి వచ్చాడు అవ అయిపోయాడు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఎవరో ఒకరు అవుతారు.
హ్మ్.
పార్టీ వే ఉంది, అందుచేత అవకా అవడానికి అవకాశం ఉంది.
హ్మ్. అవకాశం ఉంది.